మార్కు సువార్త మూడో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి. ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయన్ని పిలవనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపట ఉండి ఉండి నీ కోసం వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయచూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తం చొప్పున జరిగించేవాడే నా సహోదరుడును సహోదరియు తల్లియు అనెను. ఇక్కడ యేసయ్య ఒక దగ్గర దేవుని వాక్యాన్ని చెప్తున్నారు. ఆయన ఆయన ఇల్లు విడిచిపెట్టి చాలా దినాలు అయిపోయింది. ఆయనకి తల్లి ఉంది కదా, మరియమ్మ ఉంది, తండ్రి ఏమో చనిపోయాడు, అన్న తమ్ముళ్ళు ఉన్నారు అనమాట. తమ్ముళ్ళు ఉన్నారు, ఇంకా వాళ్ళ చిన్నాన్న పెదనాన్న అన్నదమ్ములు కూడా ఉన్నారు. వాళ్ళు యేసయ్యని వెతకడానికి వచ్చారన్నమాట. ఈయన ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయారు కదా, ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? ఆయనకి ఎతకాలనేసి ఆయన అన్ని చోట్ల కూడా వెతుకుతున్నారు. తర్వాత యేసయ్య పలానా చోట ఉన్నారు అనేటప్పటికి అక్కడికి వచ్చారన్నమాట. అనేక మంది జనాలు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. వాక్యం ఈయన చెప్తున్నారు. వాక్యం చెప్తుండగా తల్లి వాళ్ళ సహోదరులు వచ్చారు. ఒక అతను వచ్చి యేసయ్యకి మన ఈ మాట చెప్పాడు, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు బయట ఉన్నారు, నీ దగ్గరికి వచ్చారు అనేసి చెప్పారన్నమాట. ప్రభువారు అన్నారు కదా, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు? ఇదిగో నా వాక్యాన్ని ఆలకించి దేవుని చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు నా తల్లి సహోదరులు అని ప్రభువారు చెప్పారు అన్నమాట. యేసయ్య ఆ మాట చెప్పేటప్పుడు తల్లి సహోదరులు చాలా బాధపడ్డారు. యేసయ్య ఆ విధంగా చెప్పడానికి కారణం ఏంటి? దీంట్లో కారణం ఏంటంటే చిన్న విషయం, ఇందులో పెద్ద విషయం ఏంట్లేదు. దేవుడు ఈ యేసయ్య దేవుడే ఉన్నాడు అన్నమాట. ఆయన సర్వ సృష్టిని కలగజేశాడు. ఆయన ఆయన మానవుడికి ఈ లోకానికి వచ్చాడు. ఎవరి గర్భంలో జన్మించాడు అంటే మరియమ్మ గర్భంలో జన్మించాడు. మరియమ్మ గర్భంలో జన్మించినంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు కదా. మనిషిగా పుట్టినంత మాత్రం మనిషి కాదు, ఆయన దేవుడై ఉన్నాడు. ఆయన దేవుడు కనుక ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలి అనేసి అంటే దేవుని మాట వినాల, దేవుని చిత్తం చేయాలి. మానవుడికి ఉండొచ్చు, మనుషులందరికీ కూడా పరలోక రాజ్యానికి తీసుకెళ్ళడానికి ఆయన వచ్చాడు అన్నమాట. మనుషులందరూ కూడా చనిపోయి నరకానికి వెళ్ళిపోతున్నారు. నరకం నుంచి మనుషుల్ని తప్పించాలి. అందుకే దేవుడు మానవుడికి వచ్చాడు. ఆ నరకానికి తీసుకెళ్ళింది మానవుడికి ఏంటంటే పాపమే. ఆ పాపం నుంచి బయటకు లాగాలి మనిషిని. అందుకే మానవుడికి వచ్చాడు. మానవుడికి వచ్చి ఆయన దగ్గరికి ఎవరెవరు వస్తారో, ఎవరెవరు ఆయన దగ్గర పాపాలు ఒప్పుకుంటారు, ఆ పాపం నుంచి విడుదల చేసి ఆ మనిషిని నీతిమంతుడిగా చేస్తున్నాడు అనమాట. ఒక పాపాప్తురాలైన స్త్రీ వచ్చింది, ఆయన పాదాల దగ్గర కన్నీరు కార్చింది. తన పాపాలన్నీ ఒప్పుకో ఒప్పుకొని కన్ అంటే పాపాలు ఒప్పుకోవడం బట్టి ఏడుపు వచ్చింది అనమాట. అయ్యో, నేను నా జీవితకాలం అంతా పాపం చేసుకుని జీవిస్తున్నాను, దుష్ట మార్గంలో ఉంటున్నాను, తప్పుడు మార్గంలో ఉంటున్నాను, నన్ను క్షమించినవాడు ఎవరు అని చూసేటప్పుడు ఒక యేసయ్య మట్టు కనిపించాడు అనమాట. ఆయన దగ్గరికి వెళ్ళి వెళ్ళింది ఆమె, ఆయన పాదాలు పట్టుకుంది, ఏడ్చింది. ఆ ఏడుపు అంతా, ఆ కన్నీళ్ళంతా కూడా యేసయ్య పాదాల మీద పడ్డాయి. అయ్యో, ఆ కన్నీళ్ళు ఆయన పాదాల మీద ఉండదు ఉండకూడదు అనేసి తన తల్ల వెంట్రుకలతో తుడిచిందన్నమాట. ఎందుకంటే ఆయన పాదాలు ఎంత పరిశుద్ధంగా కనిపించాయి. ఆయన దేవుడని ఆమె గుర్తించింది. పాపాలు ఒప్పుకునేటప్పుడు ఆమె తేలు కనిపించింది. అప్పుడు అప్పుడు యేసయ్య ఎంత సంతోషపడ్డాడు. అమ్మ నీ పాపాలన్నీ క్షమించాను నేను, నువ్వు సమాధానం కలదని వెళ్ళు అని అన్నారు. పాపాలు క్షమించడానికి యేసయ్య వచ్చాడు ఈ లోకానికి. ఆ పాపాలు శుద్ధి చేయడానికి ఆయన రక్తం కార్చడానికి వచ్చాడు ఈ లోకానికి. అలాంటి పాపులను రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. పాపులు రక్షించడానికి క్రీస్తు యేసు లోకంలోకి వచ్చిందని వాక్యంలో రాయబడింది. యేసయ్య నా గర్భంలో జన్మించాడు కనుక ఆయన ఆయన దగ్గర నేను పాపాలు ఒప్పుకోవడం ఏంటి అని తల్లి అనుకుంది. నా సహోదరుడు కదా, నా అన్నయ్య కదా, నా తమ్ముడు, నా నా తాలూకా బంధువులే కదా, బంధువుడు కదా అనేసి ఆ సహోదరులు ఏం చేస్తారంటే యేసయ్య దగ్గర తమ పాపాలు ఒప్పుకోవటం లేదు. మా తాలూకాడు కదా, అతని మాట మేము ఎందుకు వినాలి అనేసి ఇంట్లో ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారు అన్నమాట. మరియమ్మ అవ్వచ్చు, సహోదరులు అవ్వచ్చు, వాళ్ళ తాలూకా బంధువులు అవ్వచ్చు, యేసయ్య దగ్గరే పాపాలు ఒప్పుకోవాలి. పాపాలు ఒప్పుకోకపోతే మరియమ్మ కూడా తన జీవితాన్ని యేసయ్య దగ్గర సరి చేసుకోకపోతే చాలా మంది ఒక మాట అనుకోవచ్చు, మరియమ్మలో తప్పు ఉంటుంది ఏంటి అని అనుకోవచ్చు. మరియమ్మ కూడా ఒక మనిషే, ఆ తల్లి అవ్వచ్చు, యేసయ్య తల్లి అవ్వచ్చు, దేవుడికి తల్లి అవ్వచ్చు, కానీ మనిషి కనుక ఆలోచనలో, చూపులో, మాటల్లో ప్రతి వ్యక్తిలో పాపం ఉంటుంది. నాకు ఆలోచనలు చెడ్డ ఆలోచన రావు అన్న మనసులో ఎవరు లేరు అన్నమాట. ఏ స్త్రీ ఏ పురుషుడు అనలేడు ఆ మాట. ఏదో ఆలోచన వస్తుంది. ఎవరి మీద కోపం పడ్డాం అనుకోండి, చెడ్డ ఆలోచన వచ్చేసి కోపం వచ్చేస్తుంటది. ఏ మానవుడు కూడా ఏ స్త్రీ కూడా తన ఆలోచన కంట్రోల్ చేసుకోలేరు. అలాగని పూర్తి పాపులు అని అనకూడదు. ప్రతి మనిషి కూడా, ప్రతి స్త్రీ కూడా, ప్రతి పురుషుడు కూడా మనుషులు వాళ్ళు. అందుకోసమని ఆ శుద్ధి ఆ ఆ పాప ఆ ఆలోచనలు కూడా శుద్ధి చేయడానికి యేసయ్య దేవుడు కావాలన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మానవులందరికీ దేవుడు కావాలి పరిశుద్ధపరచడానికి. అందుకోసమని ప్రభువారు అన్నారు, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు, ఎవరైతే నా మాటలు వింటారో, దేవుని చిత్తాన్ని జరిగిస్తారో వాళ్ళే నా తల్లి, వాళ్ళు నా సహోదరులు. రక్షణ అంటే పాపం నుంచి బయటపడాలనేసి దేవుడి తాలూకు ఆలోచన చిత్తం అనమాట. అయితే ఆ చిత్తంలోకి మనుషులు రావటం లేదు కనుక వాళ్ళు ఎవరట కానీ వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు కనుక వాళ్ళు నా తల్లి నా సహోదరులు కాదు అనేసి దేవుడు అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు. దేవుని చిత్తం చొప్పున జరిగించేవాడే నా సహోదరును, నా సహోదరుడు, నా తల్లి అని చెప్పాను. దేవుని చిత్తం అంటే మనిషి పాపం నుంచి బయటపడి దేవుణ్ణి వెంబడించడం దేవుడి తలకి చిత్తం. అది ఎవరైతే చేస్తారో వాళ్ళే నా సహోదరులు, నా తల్లి, నా నా సహోదరులు అనేసి అంటున్నాడు అన్నమాట యేసయ్య. అందుకే ప్రభువారు అన్నట్టుగా మనందరూ కూడా దేవుని యొక్క కుటుంబంగా మార్చబడ్డాం మనందరం కూడా. మనల్ని అందుకే ఆయన ప్రేమిస్తూ ఉంటాడు. తర్వాత ఆయన తల్లి సహోదరులు యేసయ్య దగ్గరికి వచ్చారు, వాళ్ళు తప్పులు ఒప్పుకున్నారు, ఆయన మార్గం నడిచారు, వాళ్ళు కూడా దేవుని సేవ చేశారు, ఆయన కోసం జీవించారు. వాళ్ళు మనిషిగా వచ్చారు కానీ నా ఇతను దేవుడు అనేసి గుర్తించారు. వాక్య చేత మనం అందరూ కూడా ఆయన కోసం ఆయన కుటుంబంగా మనం మార్చబడాలి, ఆయన చిత్తం చేయాలి మన జీవితంలో. ప్రార్థన చేసుకుందాం.